Neuralink గురించి సార్, ప్రపంచంలోనే చాలా ప్రభావితం చేసినటువంటి ఎలన్ మస్క్ గారు న్యూరోలింక్ అని చెప్పి ఒకటి కనిపెట్టారు చిప్. అది రీసెంట్గా ఇంజెక్ట్ చేశారంట ఒక పర్సన్కి. దాని గురించి వివరించుతారా?
న్యూరాలింక్ అన్నది ఒక న్యూరో టెక్నాలజీ కంపెనీ, ఒక Startup company.
ఓకే.
Elon Musk గారు ఎన్నో పెట్టాడు అలాంటివి. ఈ న్యూరాలింక్ అన్నది మాత్రం ఇంకొక కొత్త మెదడు, దాని తాలూకా సాంకేతికకు సంబంధించి చాలా చాలా గొప్ప కంపెనీ అది, స్టార్టప్.
ఓకే.
అది ఇంతకుముందు జనవరిలోనే ఒక వ్యక్తికి ఒక చిప్ అమర్చారు. అది ఆ తర్వాత దాని తాలూకు కొన్ని ఇబ్బందులు పడ్డారు. ఎందుకంటే ఇవన్నీ సైన్స్లో ఎలా ఉంటాయంటే ఒకేసారి ఒక ఇలాంటి గొప్ప సక్సెస్లు రావు. కష్టపడి కష్టపడి మళ్ళీ మళ్ళీ ఇబ్బందులు ఉంటే దాని నుంచి నేర్చుకుని మళ్ళీ కొత్త దానికి మళ్ళీ మాడిఫికేషన్ చేసి ఆ తర్వాత సక్సెస్ అంటూ వస్తుంది.
ఓకే.
నిజానికి జనవరిలో ఈ వార్త బయటకు వచ్చినప్పుడు కొన్ని ప్రోగ్రాములు నేను అప్పుడు కూడా చేశాను. అందులో కూడా చాలాసార్లు పెసిమిస్టిక్ అంటాం తెలుగులో, అంటే ఏమిటి ఇంగ్లీష్లో, తెలుగులో ఏమిటి ఎక్కడవుతాయి ఇవి అని. అదే కాకుండా అదే టైంలో కూడా ఒక ఐదారు కంపెనీలు ఎలాంటి మేము చేస్తున్నాం అని చెప్పడం జరిగింది. అయితే మరి ఇప్పటికి దగ్గర ఏడు నెలలు అయింది. ఏడు నెలల ప్రాంతంలో మళ్ళీ చేస్తున్నది మళ్ళీ చిప్ అమర్చింది ఈయనే.
అవును సార్. అసలు ఈ చిప్ కాన్సెప్ట్ ఏంటి సార్, నాకు అర్థం కావట్లేదు.
అంటే చిప్ కాన్సెప్ట్ ఏంటంటే ఆయన చాలా మేధావి, ఎక్సెంట్రిక్ ఎలన్ మస్క్. ఇలాంటి మేధావులు ఏమిటంటే వాళ్ళందరికీ ఎప్పుడో ఒక వంద సంవత్సరాల క్రితం జరగబోయే విషయాన్ని చెప్తారు వీళ్ళు.
అంటే ఇప్పుడు రీసెంట్లీ ఏంటంటే two three years back ismart Shankar అని ఒకటి సినిమా వచ్చింది, రామ్ పోతినేని గారు చేసింది. సో అందులో కూడా చిప్స్ అన్నది పెడతారు. ఒక హీరో మెమరీ పవర్ని క్యాచప్ చేసి దాన్ని వెయ్యి పర్సన్కి పెడతారు హీరోకి. సో అలా ఏమైనా తీసుకున్నారా ఆ సినిమా కాన్సెప్ట్ని బేస్ చేసుకొని?
ఏ లేదు, ఇది కాదు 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 కానే కాదు. సినిమాలు నిజ జీవితానికి అప్లై చేయడం అంత తెలివి తక్కువ మనం చేయొద్దు. సినిమాలు అన్నవి కల్పితాలు, ఇది సైన్స్. సైన్స్ అన్నది జరుగుతున్న దాని గురించే.
అవును సార్.
అందరికీ తెలియాల్సింది ఏమిటంటే దీనికి ఒక న్యూరాలింక్ సంస్థ స్థా స్థాపించింది రెండు వేల పదిహేనులో. అప్పటి నుంచి ఈ ప్రయోగాలు చేస్తూనే ఉన్నారు. ఎందుకంటే ఈయనకి ఎందుకు ఒక రోజు మెదడులో గొప్ప ఆలోచన వచ్చిందట.
ఓకే.
అసలు మనం బయటకు వెళ్తున్నాం, మీటింగ్ అయింది, మీటింగ్ నుంచి బయటకు వచ్చాం.
అవును సార్.
బయటకు వచ్చేటప్పుడు మన కారు ఎక్కడో పార్కింగ్లో ఉంది. డ్రైవర్ చెప్పడం కన్నా ఇప్పుడు మనం అనుకోని అసలు నా కారు నాకు ఇప్పుడు అర్జెంట్గా ఎక్కడికి వచ్చేస్తే ఎలా ఉంది ఆలోచన
బాగుంది సార్.
చాలా. అలాంటివి మనం ఎందుకు చేయలేము కార్లు, చూసారా?
అవును సార్, ఆలోచన విధానం చాలా బాగుంది.
అదే కాకుండా ఈ స్పేస్ లోపలకు ఒక గవర్నమెంటల్ ఆర్గనైజేషన్ ఏదైతే ఉందో, ఇండియన్ గవర్నమెంట్ కానీ చైనా అమెరికా కానీ చైనా రష్యా చేయటం వేరు. ఒక ఓన్ ఒక కంపెనీ వాళ్ళు, ప్రైవేట్ కంపెనీ,
ఓకే.
స్పేస్ ఎక్స్ కానీ అమెజాన్ కానీ వాళ్ళు రోదసికలోకి వెళ్ళడానికి పంపిస్తున్నారు, పంపించడానికి ఆలోచన జరుగుతున్నాయంటే ఎంత ఆలోచన చేయాలి అంటే ఆయన ఆలోచన అలా ఉంటుంది.
అవును సార్.
ఇప్పుడు కార్లు కూడా దగ్గరలో అలా రాబోతుంది అని ఈ మధ్యకాలంలో ఒకటి రెండు విషయాలు చెప్పాను నేను. రెండు వేల నలభై ఐదు కల్లా అసలు మనిషి, నార్మల్ మనిషికి మరణం ఉండదు, నార్మల్గా ఏదైతే వయసుతో వచ్చిన మార్పులతో వయసుతో వచ్చిన ప్రభావంతో చనిపోవడం అన్నది జరగదు అని. ఇవన్నీ వినేదానికి ఇది ఇదేదో సినిమాల నుంచి ఆధారం కాదండి. వాళ్ళకి ఒక బ్రెయిన్లో ఒక వేవ్ వచ్చి ఆ గొప్ప శాస్త్రవేత్తలకి, ఇది ఎవరో రోయ్ కొరుజల్ అని చెప్పారు. ఇలాగే వీళ్ళ ఒరిజినల్ ఐడియాస్ రెండు వేల పదిహేను నుంచి ముందులో కోతుల మీద ప్రయోగాలు చేసి మిగతా జంతువుల మీద చేసి ఎన్నో జంతువులు ప్రయోగశాలలో మరణించగా రెండు వేల పదిహేను నుంచి జరుగుతుందండి ఇది.
ఓకే. అవును సార్.
ఇది సినిమాకి మీరు చెప్పింది ఏదో సినిమాకి దీనికి ఏం సంబంధం అండి?
అవును సార్.
సినిమా మళ్ళీ చెప్తున్నాను, అదో కల్పితం.
అవును.
సినిమా ఆధారంగా ఎవరో సైన్స్లో తర్వాత ఏదో గొప్ప ప్రయోగం చేశారు అన్నదానికి ఇంతవరకు మన దగ్గర ఆధారాలు లేవు.
ఓకే.
కొన్నిసార్లు ఎలా జరిగాయంటే కొన్ని కొన్ని సీరియల్స్లో ఒక ఏదో స్టార్ ట్రెక్ అని ఒకటి వచ్చింది, అందులో ఏదో స్మా మనిషి విమానాల్లో దీనిలోకి వెళ్తాడు రోదసి అంటే స్పేస్లోనికి. అలాంటివి నిజంగా అప్పుడు వాళ్ళకి ఆలోచన చేసి వాళ్ళు చూసి చేశారని కాదు, కానీ ముందు ప్రిమానిషన్ అనమాట. వాళ్ళు కూడా అలాంటివి వాళ్ళ సైన్స్ ఐడియాని, అందుకని ఆ సీరియల్ అంత గొప్ప హిట్ అయింది.
ఓకే.
ఇలా కొన్ని చెప్పడం అంటే పుస్తకాల్లో రాసిన కల్పితాలు, అది దాన్ని మళ్ళీ మనిషి సైన్స్లో నిజ జీవితంలో అప్లై చేయడం జరిగింది. మొత్తానికి ఏంటంటే ఇందులో రెండు వేల పదిహేను నుంచి గొప్ప ప్రయోగశాలలో ఎన్నో ప్రయత్నాలు చేసి కష్ట నష్టాలకు, అందులోనే ఏమిటి ఎనిమల్ రైట్స్ వాళ్ళు ఉంటారండి.
అవును సార్.
అంటే ఎవరైనా ఎనిమల్ చనిపోతే ఇంటి దగ్గర పిల్లలకి ఏమైంది దేవుడు అగ్గం, కానీ ఈ ఎనిమల్ రైట్స్ వాళ్ళు చాలా దానికి గొడవ చేస్తారు, కొట్లాడతారు. అలాగే ఎలన్ మస్క్ మీద ఎంతమందో కేసులు వేశారు, జరిగిపోతున్నాయి అని, దానివల్ల ప్రయోగాలు చేయడం ఎంతవరకు శపం అని.
అవును సార్.
అయితే అందరూ గమనించాల్సింది సైన్స్ ప్రగతి అన్నది ముందు ల్యాబ్లోనే చేస్తే కదండి. ఇప్పుడు ఏదైనా మందే వచ్చిందనుకోండి, ఏదైనా మందు డైరెక్ట్గా కోవిడ్ వ్యాక్సిన్ తీసుకొచ్చి ఏదైనా ప్రాబ్లం అయితే ఇన్ని లక్షల మందికి ప్రాబ్లం తగ్గిన తర్వాత మొన్న మొన్న ఏవో కాంప్లికేషన్ వస్తే అది పెద్ద న్యూస్ అయిపోయింది కోవిషీల్డ్ వల్ల.
అవునండి. అవును సార్. అవును సార్.
అందువల్ల సైన్స్ అన్నది దాని తాలూకా చాలా గొప్ప మానవాళికి ఉపయోగం ఉంది, దానివల్ల ఇబ్బంది కూడా ఉంటుంది.
అవును సార్.
సో రెండు అంతే, డిసడ్వాంటేజ్ చాలా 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 తక్కువ, అడ్వాంటేజ్ అన్నది చాలా ఎక్కువ.
అడ్వాంటేజ్ ఉంది, డిసడ్వాంటేజ్ ఉంది. ఎక్కువ.
ఇప్పుడు చిప్ అమర్చడం గురించి అతనికి ఎట్లాగో ఒక ఆలోచన వచ్చింది. ఎంతమంది కాళ్ళు చేతులు పడిపోతున్నారు, నడవలేకపోతుంది, యాక్సిడెంట్ అయింది, మెదడులో ఇంకేదైనా వ్యాధి వచ్చింది, ఏఎల్ఎస్ అని, అమైట్రాఫికల్ లాటరల్ స్క్లెరోసిస్, కాళ్ళు చేతులు కదపట్లేదు.
అవును సార్.
వాళ్ళ జీవితాంతం ఇంక ఏమిటి వాళ్ళ పరిస్థితి?
సార్, ఇంకొక చిప్ అన్నది కూడా అమర్చారు అంటున్నారు, దానికి దీనికి అసలు డిఫరెన్స్ ఏంటి అసలు?
అంటే ఆ చిప్పు ఏమిటంటే దానిలో పదివేల అంటే ఒక వెయ్యి నలభై ఎలక్ట్రోడ్స్ చిన్నవి దారపోగులు సమానం.
ఓకే.
చిప్పు అమర్చి మెదడుకి బ్రెయిన్కి మధ్యన సర్ఫేస్ లోపల, అందుకే దాని పేరు బ్రెయిన్ కంప్యూటర్ interface.
Inter interface.
అంటే రెండు చోట్ల కలిసే చోటలో ఉండేటువంటి ఒక చిప్పు అమరిక చేశారు. చాలా గొప్ప ప్రయత్నం.
Okay.
అందులో లీడ్స్ ఉంటాయి, మైల్ మైక్రో లీడ్ చిన్నవి, దారపోగుల కంటే సన్నవి. వెయ్యి నలభై ఆయన చేసింది మొట్టమొదటిది, చిన్నవి.
వెయ్యి నలభై. గ్రేట్ సార్ అసలు.
దాంట్లో ఈ ఏవైతే తరంగాలు మెదడు తాలూకు తరంగాలు వచ్చి ఆ మనిషి దాని యొక్క కదలిక ఏదైతే ఉపయోగపడడానికి మనసు లోపల తయారయ్యి, అంటే ఒక ఆలోచన వస్తుంది అటు, నేను ఇప్పుడు అక్కడ ఉంది ఎదురుగా కర్సరు, కర్సర్ కదపాలి, కదపలేని పరిస్థితి, తన ఆలోచన ద్వారా కదుపుతున్నాడు. దానికి ఈ చిప్పు ఉపయోగం పడింది. చిప్పు నుంచి వచ్చినటువంటి అవును ఆలోచనని యాక్షన్గా పని లోపల మార్చేటువంటి గొప్ప సమ అది వినడానికి చాలా విచిత్రంగా ఉంది, కానీ ఆయన సాధ్యం అన్నట్టు చేశాడు.
ఓకే. మైండ్ నుంచి మనం ఏదైనా చేయొచ్చు. అవును సార్.
ఎంతవరకు అంటే ఇప్పుడు మొట్టమొదటి ఆపరేషన్ చేయించుకున్నటువంటి వ్యక్తి నోలాండ్ అని, ఏదన్నా ఒక ల్యాప్టాప్ను లేకపోతే ట్యాబ్లెట్ను వాడాలంటే నోట్ లోపల ఒక చిన్న స్టిక్ లాంటిది పెట్టి దానితో చేయగలిగేవాడు చేయకముందు, ఏది చిప్ అమర్చకముందు.
ఓకే.
ఇప్పుడు ఆయన పరిస్థితి ఏమిటి? ఏమంటే ఇప్పుడు ఏం స్టిక్ స్టిక్ అవసరం లేదే. కంప్యూటర్ మీద తనకి ఏదైనా కావాలంటే దాన్ని కంప్యూటర్ కదల్చాలంటే మార్చాలంటే కర్సర్తో చేయగలుగుతున్నాడు.
ఓన్లీ బ్రెయిన్ చాలు.
ఏది చేతులు కదలక లేకుండా ఏదైతే ఉందో డివైస్లన్నీ కదుపుతున్నాడు, సోషల్ మీడియాలను పోస్టులన్నీ చేస్తున్నాడు, వీడియో గేమ్స్ ఆడుతున్నాడు. అంటే ఏమిటి, ఇప్పుడు అతనితో ఇంటర్వ్యూ మళ్ళీ చేసి ఆయన కూడా ఈ రెండోసారి చిప్ తర్వాత ఎలన్ మస్క్ ఆయన కూడా సంభాషించాడు పోడియోకాస్ట్లో.
ఓకే.
ఆయన అడిగితే అదే చెప్పాడు, నేను ఇప్పుడు నేను మోర్ ఇండిపెండెంట్గా ఉన్నాను, అంటే నేను ఇంకా దాని మీద స్టిక్ మీద దాని మీద లేదు, దానివల్ల నాకు చాలా కాన్ఫిడెన్స్ వచ్చింది. అంటే నేను చాలా వరకు ఇంకా మమేకం, ప్రజల్లో మమేకం అవ్వగలను, మిగతా వాళ్ళకి నేను చిన్న చిన్న పనులు చేయగలను అనేటువంటి ఒక నమ్మకం, ఒక సంతృప్తి నాకు కలిగింది.
ఒక హెల్తీ పర్సన్కి ఈక్వల్గా ఉన్నారు ఆయన.
అది ఇప్పుడు రెండో పేషెంట్ గురించి మీరు అడిగారు. రెండో పేషెంట్ కొన్ని రోజులు ఒక వారం క్రితం జరిగింది.
అవును సార్.
ఇందుకే దానికి తేడా ఏమిటంటే చిప్పు సైజ్ అంతే అయినా దానిలో ఉండేటువంటి లీడ్స్ ఏదైతే మనం అనుకున్నాం వెయ్యి నలభై సంఖ్య గణనీయంగా తగ్గించారు నాలుగు వందలకి.
ఓకే.
దాంతో కూడా పనితనం చాలా మెరుగ్గా ఉంటుంది నెల్ల మాస్కార్ అన్నారు.
ఓకే.
అక్కడ జరిగిందల్లా ఇబ్బంది ఏమిటంటే, ఇందాక చెప్పాను సైన్స్లో మనం తప్పిదాల నుంచి ఇబ్బందుల నుంచి నేర్చుకుంటామని.
అవును సార్.
ఎగ్జాక్ట్లీ అదే జరిగింది. ఈ మొట్టమొదటి వ్యక్తికి చింప అమర్చిన సంతోషం ఎన్నాళ్ళు ఉండలేదు, ఆవిరైపోయింది. కొన్నాళ్ళ తర్వాత అతనికి ఏదో ఇబ్బంది రావడం, పనితనం అంతా చేయలేకపోవడం, మళ్ళీ దాన్ని రీఅడ్జస్ట్మెంట్ చేయటం, ఇలాంటివన్నీ చాలా కష్టపడ్డాడు ఎలాంటి మస్క్ ఐదారు నెలల్లో. ఇప్పుడు అది స్టాండర్డైజ్ అయిపోయింది.
ఓకే.
ఎంతవరకు అందులో ఉన్నటువంటి వెయ్యి నలభై లీడ్స్ అన్ని ఉంటేనే ఉపయోగం పడుతుందని అప్పుడు అనుకున్నాడు. అందులో ఒక నాలుగో వంతు లీడ్స్తోనే పని పని జరుగుతుంది ఇప్పుడు మొట్టమొదటి చిప్ అమక అమర్చిన వ్యక్తికే.
ఇంకా అప్డేట్ ఆయన టెక్నాలజీ పరంగా.
అందుకని ఇప్పుడు ఎందుకు మనం అన్ని చేసి ఇబ్బంది పడాలి, పేషెంట్ ఎందుకు ఇబ్బంది పెట్టాలి?
ఉమ్.
అందుకని ఇప్పుడు ఏకంగా నాలుగు వందలకు వచ్చేసారు.
అవును సార్.
అంటే నాలుగు వందల లీడ్స్తోనే ఆ చిప్పును అమర్చి పేషెంట్కి అత్యంత ఉపయోగం. అంటే ఈ పేషెంట్ రెండో పేషెంట్ గురించి పూర్తిగా వివరాలు మనకు రావాల్సి ఉంటుంది.
ఓకే.
కానీ అతను చెప్పిన దాని ప్రకారం అతను పనితనం చాలా మెరుగ్గా ఉంది, దగ్గరలో ఆయన కూడా ఒక సపోర్ట్ కాస్ట్లో తీసుకొస్తామని చెప్పాడు.
మ్మ్హ్మ్. ఓకే సార్.
కానీ మామూలుగా గ్రాస్గా మాత్రం కాలు చేతులు పనిచేయకుండా ఒక యాక్సిడెంట్లో క్వాడ్రిప్లీజ్ అంటాం, అంటే రెండు కాళ్ళు రెండు చేతులు పనిచేయనటువంటి ఒక పేషెంట్కి అమర్చారు.
ఉమ్. ఉమ్. ఓకే సార్, ఇప్పుడు పెరాలసిస్ వచ్చిన వాళ్ళు ఉంటారు, హార్ట్ సమస్య వచ్చిన వాళ్ళు ఉంటారు, మరి అలాంటి వాళ్ళకి చాలా మంచి ప్రభావం ఉంటుందా దీనివల్ల?
లేదు లేదు ఇక్కడ మనం ఒక క్లారిఫికేషన్ చెప్పాలి.
కదలికలు ఏమైనా తెలుస్తాయా?
లేదు లేదు క్లారిఫికేషన్ ఏమిటంటే ప్రస్తుతానికి ఈ అమరుస్తున్న యంత్రం చిప్పు కాలు చేతులు యాక్సిడెంట్ల వల్ల జరిగి కాలు చేతులు పనిచేయకుండా మెదడు బ్రహ్మాండంగా పనిచేస్తూ అదర్వైజ్ నార్మల్గా ఉండు గుండె ఇలాంటి విషయాలు దేని గురించి కూడా ప్రస్తావన రాలేదు.
ఉమ్. ఉమ్. ఓకే.
కాబట్టి గుండె వచ్చే గుండెలో ఇబ్బంది ఉండి లేకపోతే కాలు చేయి పని చేయకుండా పెరాలసిస్ అన్నది ఏదైతే స్ట్రోక్, పెరాలసిస్ అన్న మాట మనం ఇక్కడ లూజుగా వాడడం కన్నా స్ట్రోక్ అంటే స్ట్రోక్ అంటే మెదడులో తేడా రావడం వల్ల, మెదడులో తేడా రావడం వల్ల వచ్చి కాలు చేతులు పని చేయకపోతే స్ట్రోక్ అంటాం, పెరాలసిస్.
ఉమ్. ఓకే. ఉమ్, అవును సార్.
ఇది అలాంటి గురించి ప్రస్తుతానికి వీళ్ళ ఆలోచన లేదు.
ఓకే.
యాక్సిడెంట్ వల్ల కాలు చేయి పని చేయకుండా అలాంటి వాళ్ళ కోసం మెదడు అదర్వైజ్ నార్మల్గా ఉండి అప్పుడు మెదడులో ఆలోచనలు రావాలి, మెదడులో ఆలోచన అదర్వైజ్ యాక్టివ్గా ఉండాలి, వాళ్ళకి ఈ చిప్పు పనిచేస్తుంది అని ఆలోచన.
మ్మ్హ్మ్. ఓకే. మ్మ్హ్మ్. ఉమ్.
అదే కాకుండా ఇంకొక ఆయన చెప్పాను కదా, ఇక్కడ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి వాటితో మాట్లాడుతూ ముందు ముందు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా దానికి ఇన్పుట్స్ ఉండాలి. అంటే ఏమిటి, ఇంకా ఇంకా ఎక్కువ ఇన్ఫర్మేషన్ దాని దగ్గర ఉంటేనే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ బాగా పనిచేస్తుంది.
అవును సార్.
అంతే కదా, ఒక స్టేజ్ తర్వాత బోర్ అయిపోతుంది.
ఉమ్.
అంటే దానిలో ఇన్ఫర్మేషన్ ఆ తర్వాత లేదనుకోండి ఇంకా క్లోజ్ అయిపోతుంది షాపు.
ఉమ్.
అలా కాకుండా దానికి ఇంకా ఇన్పుట్స్ రావాలి అని.
ఓకే.
అందుకే దగ్గరలో ఆయన ఏం చేస్తున్నాడంటే ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏదైతే ఉందో ఏఐ, దానికి హ్యూమన్ ఎబిలిటీ ఏదైతే మనిషి తాలూకా తెలివితనం, ఈ రెండింటికి అనుసంధానమై మనిషి తెలివి వల్ల ఇంకా ఇన్పుట్స్ మెషిన్ లోపలికి వెళ్ళేటట్టు చేయడం అంట.
ఏఐ. ఉమ్.
అంటే ఒక పక్క నుంచి మెషిను, స్వాభావికంగా మనిషికి ఉన్నటువంటి సృష్టికర్త ఇచ్చినటువంటి నాలెడ్జ్, ఆ రెండు కలిపి చేయబోతున్నారట.
ఓకే. ఉమ్. ఆ రెండు. ఉమ్.
ఇంకా ఇలాగ ఎన్నో ప్రయత్నాలు ఉన్నాయి. ఇది ఇంకా రోజు రోజుకి నా ఆలోచన ఏంటంటే అతని ప్రకారం ఈ సంవత్సరంలోనే ఇంకొక ఆరు మందికి ఎనిమిది మందికి అమరుస్తారని.
ఉమ్.
అదే కాకుండా లైన్లో వెయిట్ చేస్తున్నారండి అమెరికాలో వాలంటీర్స్ ఎవరైతే, అందులో చీపేం కాదు, ఇది చాలా కాస్త కూడుకున్నది.
ఓకే. మ్మ్హ్మ్. అవును సార్.
మామూలుగా నార్మల్ ఇండివిజువల్ వాళ్ళకి సామాన్యుడికి జరుగుతుందా లేదా కూడా కూడా ఇప్పుడు చెప్పడం కష్టం. అయితే ఇంకా చిప్పు గురించి కొన్ని ఇవి కూడా అనుమానాలు కూడా ఉన్నాయి. ఈ మధ్య కాలంలో ఏదో కొరియాలో ఒక స్టడీ వచ్చింది, చిప్పు అమర్చిన దానిని వేరే ఇంకొకరి దగ్గర దాని కంట్రోల్ ఉండి మేనేజ్ మేనేజ్ చేయడం జరుగుతుంది ఏమో అని.
ఉమ్. ఓకే. ఉమ్.
ఇవన్నీ ఇంకా ఆలోచనలు ఉన్నాయి ఇంకాను.
అవును సార్, ఇలాంటిది కూడా ఉంటుంది కదా.
ఒక ఆలోచన వచ్చింది ఇంకా ఈ మధ్య. అంటే అర్థం ఏంటంటే సైన్స్ కన్నా ఒకసారి అల్లల్లో దాటిన తర్వాత దానికి లిమిట్ అంటూ లేదు. ఒక చిప్పుతో ఒక చిప్పుతో అయిపోయింది ఎలాన్ మస్క్ గారి పని అనుకున్నారు.
అన్లిమిటెడ్.
ఇప్పుడు మరి రెండో చిప్పు చేశాడుగా ఈ సంవత్సరం లోపల. అంటే ఇప్పుడు మనం ఆల్రెడీ ఆగస్టులో ఉన్నాం, డిసెంబర్ నెలాంతానికి డెఫినెట్గా ఇంకొక ఆరు మందికి చేయడం రెడీగా ఉన్నారట. అంటే మొదటిసారికి దీనికి గ్యాప్ ఏదైతే ఉందో ఆరు మాసాలు ఏడు మాసాలు అయితే, రెండో దానికి ఇంకా దగ్గరలో దగ్గరలో చేయడం రెడీగా ఉన్నారు. ఏదో ఆయన ముందు చెప్పడండి ఫలానా రోజు చేస్తానని, ఆయన పద్ధతి అది.
ఓకే,
చెప్పిన డేట్ కూడా రిలీజ్ చేయడు. ఆయన ఐదారు రోజుల తర్వాత చెప్తాడు ఇది రెండో పేషెంట్కి చేశామని.
నేను రూల్ ఫాలో అవను, ట్రెండ్ సెట్ చేస్తానంటారా?
అంటే ఆయన సిస్టమ్ అదే.
ఓకే,
ఆయన చెప్పాను కదా, ఆయన ఏది కూడా రొటీన్గా చేయడు.
అవును సార్.
అవన్నీ మిగతా ఇప్పుడు మాటకి ఎక్స్ టేక్ ఓవర్ చేసిన ట్విట్టరు, ఆ తర్వాత ఎన్ని ఇబ్బందులైనా ఎన్ని గొడవలైనాయి అవన్నీ ఎదుర్కోవడానికి రెడీ.
అవును సార్.
సడన్గా తన కంపెనీ ఏదైతుందో శాన్ ఫ్రాన్సిస్కోని టోటల్గా షిఫ్ట్ చేసేస్తున్నాడు. అలాగా అతని ఇష్టమైన పద్ధతిలో చేస్తూనే ఉంటాడు. అది ఒక రకం ఆలోచన ఆయన.
సార్, ఈ మధ్య కాలంలో నేను చూసిన ఒక న్యూస్ ఆర్టికల్ ఏంటంటే, ఇప్పుడు ఈ రెండో చిప్ కూడా అమర్చారు కదా, నెక్స్ట్ కంటి చూపుకు సంబంధించి ఎవరైతే చూపు కోల్పోయి ఉన్నారో ముందు నుంచి, అండ్ వెన్నుముక ప్రాబ్లం కూడా ఉంటుంది కదా, అలాంటి వాటికి కూడా ఈ చిప్ అన్నది అమర్చే విధంగా తయారు చేస్తాము అని చెప్పి అంటున్నారంట, నిజమేనా?
దానికి ఇంకా కొంచెం చాలా, అవును అది ఆలోచనలో ఉంది, కానీ చాలా చాలా టైం పట్టే విషయంలా ఉంది.
ఓకే.
అక్కడ కూడా మిగతా సైంటిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు జపాన్ అది స్పెయిన్ నుంచి వాటిని చెప్పడం, మస్క్ గారు చెప్పడం వేరు. మళ్ళీ వాళ్ళందరూ ఏమని అంటారంటే న్యాచురల్ కారణాల వల్ల ఎవరికైతే కంటిలో చూపు పోయిందో, కంటికి దెబ్బ తగిలింది, కంటిలో కొన్ని రెటినైటిస్ పిగ్మెంటోజా వచ్చింది, ఇలాంటి కొన్ని వ్యాధుల వల్ల ఏదన్నా పెట్టొచ్చు చిప్పు అని మస్క్ గారు ఇంకొక అడుగు ముందుకెళ్ళారు.
అవును సార్.
ఆయన అసలు పుట్టినప్పటి నుంచి ఇప్పుడు అంధుడు ఒక వ్యక్తి అయినట్టయితే వాళ్ళకు కూడా చేయొచ్చు అని అంటున్నాడు ఆయన.
అదే సార్, అందులో కూడా యూజ్ అవుతుంది అని.
అవన్నీ ఇంకా చాలా టైం పట్టేటువంటి. ప్రస్తుతానికి ఎలన్ మస్క్ గారి ఏదైతే ప్లాన్ ఉందో, రోడ్ మ్యాప్ ఉందో, దాంట్లో ఇలాంటి వ్యక్తులకు ఒక ఆలోచన అయితే ఉంది. అది ఎప్పుడు చేస్తాడో మనం చెప్పలేము. ప్రస్తుతానికి ఈ ఆరుగురు మాత్రం ఎవరైతే యాక్సిడెంట్ అయ్యి, మళ్ళీ చెప్తున్నా, కాళ్ళు చేతులు పని చేయకుండా మనసులో వచ్చిన ఆలోచనని క్రియారూపంలో మార్చగలిగే ఈ క్లిప్ అమర్కంగా వ్యక్తికి ఉపయోగపడుతుంది. తనంతట తన పని ఇండిపెండెంట్గా ఉండడానికి ఆస్కారం ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు ఏదన్నా అది మూవీ చూడాలనుకోండి, సోషల్ మీడియాలను పోస్టే చేయాలనుకోండి, లేకపోతే వాట్సాప్ చూడాలి అనుకోవడం అంటే ఇంకా దీంతో వెళ్ళిపోతుంది.
ఓన్లీ బ్రెయిన్లో అనుకోవడము, ఆ సిగ్నల్స్ పాస్ అవడం.
అతను నేను చేయకుండా అతను చేయలేని పరిస్థితి కదా.
అవును సార్.
అక్కడ ఉన్న కర్సర్ ఈ డివైస్ తాలూకా అది మా కదులుతూ ఉంటుంది, కంప్యూటర్లో కర్సర్ మూవ్ అవుతూ ఉంటుంది. అని దానివల్ల అవతల వ్యక్తి అది సంతోషపడతారు. నేను కూడా మిగతా వాళ్ళలాగా ఎవరి తాలూకా ప్రమేయం లేకుండా ఎవరి కాలు తాలూకా
అండ్ అలాంటి పర్సన్స్ని నాకు ఒక లోపం ఉన్నది కూడా మర్చిపోతారు వాళ్ళు, అలా.
టెంపరీగా మర్చిపోతారు. అది చాలా సంతోషం. టెంపరీగా అది కంటిన్యూస్గా ఇంకా చిప్పు అక్కడే ఉంటుంది కదా.
అవును సార్.
అదే కాకుండా నేను ఈ రెండు చిప్పుల తాలూకా అమెరికన్ ఆలో విన్న తర్వాత డెఫినెట్గా ఇంకా నా ఏదైతే నాలెడ్జ్ ఉందో టెక్నాలజీ ఇంకా హై గ్రేడ్ టెక్నాలజీ, దీనివల్ల ఇబ్బందులు రావడానికి ఆస్కారం చాలా తక్కువ ఉంది.
ఓకే. హుహు.
ప్రజలందరూ నమ్మాలంటే ఇంకోటిగా ఏం కావాలి, కాంప్లికేషన్ లేవు అని చెప్పాలి కదా.
అవును సార్.
మొదట్లో అది కూడా అన్నారు, కాంప్లికేషన్ బ్రెయిన్లో ఇన్ఫెక్షన్ వచ్చిద్దేమో, ఫిట్స్ వస్తుందేమో, బ్రెయిన్లో క్లాట్ తయారవుతుంది, ఇవన్నీ సాధ్యాలే.
హ్మ్. హ్మ్.
మరి అవన్నీ జరగలేదు నిజానికి.
అవును సార్. హ్మ్.
అలా ఒక ఐదారు కేసులు అయిన తర్వాత ఇంకా ప్రజలు లైన్ కడతారు.
హ్మ్. అవును సార్.
ఎందుకంటే కాళ్ళు చేతులు అంతే కదా, కాళ్ళు చేతులు పనిచేయకుండా అచేతనంగా ఉండేవాళ్ళు లక్షలాది మంది ప్రపంచంలో.
సక్సెస్ అయిందంటే వన్స్ ఇంకా వస్తారు కదా సార్, జనాలు క్యూ కడతారు. అవును సార్.
ఎవరైతే ఎఫర్ట్ గాలు చేయగలిగిన వాళ్ళు డెఫినెట్గా ఎలన్ మస్క్ ముందు మొక్క అందరూ రెడీగా ఉంటారు లైన్లో.
హ్మ్.
అదంతా ఎక్కువ రోజులు లేదు, ఇదేదో ఎగ్జాజరేషన్ సినిమా కాదు, కల్పితం కాదు, ఇది నిజ జీవితం.
హ్మ్.
అందువల్ల ప్రస్తుతానికి ఈ రెండు చిప్పులు పెట్టడం మాత్రం మాత్రం సైన్స్కి గొప్ప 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 ఉపకరమైంది.
హుహు.
ఇంకా ఇంక ముందు ఆయన అమర్చగలడు అని నేనేదో ఎలన్ మస్క్ లాగా మాట్లాడడం కాదు, కానీ ఇప్పుడు జరిగిన రెండు సంఘటనలను మన ఆధారంలో తీసుకుంటే సైన్స్కి ముందు ముందు మంచి ప్రగతి ఉండబోతుందని నేను అనుకుంటున్నాను.
హ్మ్. హుహు. ఓకే. సార్, ఇలాంటి వాళ్ళకి మంచి ఫుడ్స్ అన్నది లైక్ నర్వ్స్ మంచిగా పనిచేయాలంటే ఎలాంటి ఫుడ్ తీసుకుంటే మంచిది అలాంటి వాళ్ళు?
ఫుడ్కి నిజానికి దీనికి సంబంధం లేదు. ఆయన చూస్తున్నటువంటి సెలెక్ట్ చేస్తున్న
అంటే నర్వ్స్ ఇంకా బలపడి బాగుండాలి కదా పేషెంట్స్. సో అందుకని.
అయితే ఏంటంటే ఇతను సెలక్షన్ చేసుకున్నటువంటి పేషెంట్స్ కూడా ప్రస్తుతానికి అలాంటి ఆరోగ్యవంతులే.
హుహు.
యాక్సిడెంట్ అయి మెదడు అదర్వైజ్ నార్మల్గా ఉన్నవాళ్ళు, కాలు చేతుల్లో ఏదైతే ఉందో ఉపయోగపడే నరాలు ఏవైతే మెదడు ఇక్కడ ఉంటాయో మెడలో spinal cord spinal cord damage అయిన వాళ్ళని దృష్టిలో పెట్టుకుని చేశాడు.
హుహు. హ్మ్. మెడలో. అవును sir. హ్మ్.
అయితే ఇంకా అవి కూడా చెప్తున్నాడు ఆయన, ఈవెన్ మెదడులో కానీ కణాలు డ్యామేజ్ అయినా దానికోసం కూడా ఇంకా చేయగలుగుతామని.
హుహు.
ఆయన ఇంకేదైనా అతని ఆలోచన అలాగే ఉంటుంది.
హుహు.
అయితే అయితే మనం బయటకు వచ్చినప్పుడు ఇది కూడా చేయగలడని చెప్పడం అనేది సైన్స్ ప్రకారం మనం చెప్పాలి, అంతే తప్ప ఆయన ఆలోచనలను బట్టి మనం చెప్పలేం కదా.
అవును సార్. హ్మ్.
అన్ని ఆలోచనలు ఒక్కోసారి అనుకున్న నూటికి నూరు శాతం కావు.
అవును సార్. అవును సార్. హండ్రెడ్ పర్సెంట్ చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు సార్. సో అయితే మేము రాబోయే కాలంలో ఈ సిక్స్ మంత్స్ తర్వాత ఈ న్యూరో లింక్ చిప్స్ అన్నది వింటాం.
తప్పకుండా వింటాం, అది మాత్రం కరెక్ట్. ఆయన ఆల్రెడీ చెప్పించాడు.
కామన్ అయిపోతుంది అంటారా?
ఇంకా ఆయన మాల్మోల్ అయిపోతుందని చెప్పకపోయినా న్యూరాలింక్ కంపెనీ ఎలన్ మస్క్ గారు ఆల్రెడీ ఇంకొక ఎనిమిది మందికి అంటే దగ్గర ఒక పది మందికి సంవత్సరం లోపల కంప్లీట్ చేస్తారటండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతే, ఇద్దరు అయ్యారు, ఇంకో ఎనిమిది మందికి దారులు చేయబోతున్నాడు. అంటే అవన్నీ కూడా వాళ్ళు ప్రయోగాలు చేస్తుంటే చెప్తాను చాలా కాన్ఫిడెంట్గా.
హ్మ్.
పేషెంట్లు వాలంటీర్లు రెడీగా ఉన్నారు, వారి మీద పరిశోధన జరుగుతున్నాయి, చిప్పు అమరిక కూడా జరుగుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును సార్.
సడన్గా మళ్ళీ నాలుగు రోజులు ఇంకోసారి చేసామని చెప్పిన ఆశ్చర్యపోకరు.
అవును సార్, నిజమే.